మహిళలు ఇంట్లో ఇవి పాటిస్తే ఆ ఇల్లు lakshmi నివాసమే. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్మకూడదు. అలా చల్లడం వలన సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు అవుతుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి. కానీ చెయ్యి కడిగి అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి. లేకుంటే దరిద్రదేవత అక్కడే ఆసనంగా కూర్చుంటుంది. వంటగదిలో వాడిన మసిగుడ్డలను పొద్దుపోయాక ఉతకకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోపెట్టకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు, తినకూడదు, గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజలు చేయడం వలన మంచి ఫలితం ఉంటుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకైతే ఒక లైక్ చేయండి. పూజ గదిలో ఒకే దేవుడికి చెందిన రెండు చిత్రపటాలు ఉండకూడదు. ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలను తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలను వదలకూడదు. ఒక కుందీతో దీపం పెట్టే వాళ్ళు మూడు ఒత్తులు వేసి పూజ చేయాలి. రెండు కుందులు లేదా అంతకన్నా ఎక్కువ పెట్టేవారు రెండు ఒత్తులు వేస్తే సరిపోతుంది. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. రోజు దీపారాధనకు మీరు వాడే నూనె ఏదైనా పర్వాలేదు, కానీ వ్రతము నోము సమయంలో దీపారాధన నూనె మార్కెట్లో దొరికేవే తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె వాడకండి. సాయంత్రం ఆరు దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శనిస్థానాలు. అవి మీ వెంట తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయ, మిరపపొడి ఎవ్వరికి ఇవ్వకండి. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే ఇవి lakshmi స్థానాలు. శనివారం రోజు చెప్పులు, నూనె, గొడుగు, గుడ్లు, నూనె, మాంసం, మిరియాలు, నువ్వులు, నల్ల వస్త్రాలు ఇంటికి అస్సలు తెచ్చుకోకూడదు. మీకు కావాలనుకుంటే ముందు రోజే తెచ్చుకొని పెట్టుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువ. శనివారం రోజు నలుపు వస్త్రాలను, నలుపు రంగు వస్తువులను ఇంటికి తీసుకొని రాకండి. శనివారం రోజు బహుమతులుగా నలుపు వస్తువులను, నల్లటి నీలి వస్త్రాలను, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి.
ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. పొరపాటుగా ఉమ్ము అందులో పడితే అది మహాదోషం. ఇంటి ముంగిట్లో తమలపాకు చెట్టు ఉంటే తోటలో ఉంచండి. తమలపాకు గౌరమ్మ తల్లి మైలు గాలి తగలకూడదు. ఇంటి ముందు అరటి చెట్టు ఉంటే మంచిది. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. ఆడవారు అసలు కోయకూడదు. పొద్దుపోయాక నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించాలి. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమను బొట్టు పెట్టి పంపాలి. తాలిబొట్టులో దేవత విగ్రహాలను వేసుకోకూడదు. పిన్నీసులు పెట్టుకోకూడదు. దేవుడికి వాడిన పసుపును మంగళసూత్రానికి పెట్టుకుంటే సుమంగళీలుగా ఉంటారు. వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. ఉదయం నిద్రలేచిన వెంటనే తన నుదిటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. స్త్రీలు ఎప్పుడు కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు ధరించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రివేళ అలిగి ఆహారం తినకుండా పడుకోరాదు. డబ్బు నగలు పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవి అసలు నిలవదు. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా పోసి దీపం పెడితే డబ్బుకు కరువు లేకుండా ఉంటుంది. స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలను ఉతకరాదు. స్నానం చేసి తుడుచుకున్న టవళ్లను ఇంటి తలుపుల పైన వేయకూడదు. మంగళవారం, శుక్రవారం శుక్రవారం గోర్లు తీయకూడదు. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. కాలుపై కాలు ఆడిస్తూ ఉండడం మంచిది కాదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వారు తిని మిగిలినవి ఎవ్వరికి పెట్టకూడదు. ముఖ్యంగా భర్తకి పెట్టకూడదు. ఎవరికైనా ఇచ్చిన డబ్బును కానీ ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందుగా ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అలా చేస్తే ఇంట్లో ధనం నిలుస్తుంది. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. ఉదయం నిద్ర లేవగానే అద్దం చూసుకోకూడదు. తల దువ్వకూడదు. మహిళలు మంగళవారం రోజు ముఖానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. మహిళలు ఎప్పుడూ ఇంట్లో కన్నీరు పెట్టకూడదు. ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఇది దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్లే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విషయాలు తెలియని వారికి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.